ఈ నకిలీ మద్యం మాఫియా బయటపడడం జరిగింది అయితే యథేచ్ఛగా నకిలీ మద్యం తయారు చేస్తా ఆ నకిలీ మద్యం తయారు చేయడంలో టీడీపీకి సంబంధించినటువంటి నాయకుల ప్రత్యక్ష పాత్ర ఉంది అని చెప్పి చెప్పి ఆధారాలతో సహా రుజువైన తర్వాత ఒక పక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం ఒక పక్క వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడడం అంటే మీ అక్రమ సంపాదన కోసం అక్రమ మధ్యాన్ని ప్రవేశపెట్టి పేదల ప్రజలతో చెలగాటమాడేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి అనేటువంటిది ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ఎక్కడంటే అక్కడ ఒక కుటీర పరిశ్రమలాగా నకిలీ ఈ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలు హరించేస్తున్న దాన్ని పట్టించుకోకుండా ప్రజలు ఒక పక్క చనిపోతున్నా కుటుంబాలు గోడుగోడుమంటున్నా ఈరోజు మా కోట్లాది రూపాయల సంపాదన మాకు ముఖ్యం ఉన్నట్టుగా ఈ మాఫియా వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి తేదీ ఎక్కడో జరగలేదు మారుమూల ప్రాంతంలోనో ఎక్కడో జరగలేదు సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు జిల్లాలో జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తాడు ఎక్కడ చీమ చుట్టుకమన్నా ఆంధ్ర రాష్ట్రం మొదలయండి ఈ భారతదేశంలో ఎక్కడ చీమ చిట్టుకమన్నా సరే నా చెవిలో వినిపిస్తుంది అని చెప్పి చెప్తాడు అంత టెక్నాలజీ ఉన్నటువంటి వాడు అంత విజనరీ ఉన్నటువంటి వాడు అంత అనుభవం ఉన్నటువంటి వాడు సొంత జిల్లాలో చిత్తూరు జిల్లాలో తంబళ్ళపల్లి నియోజకవర్గం మొలకలపల్లి దగ్గర మొలక మొలకల చెరువులో ఈ దారుణమైనటువంటి మాఫియా బరి తెగించి అక్కడ మొత్తం అనేక రకాలైనటువంటి మద్యాల నకిలీ మద్యాల తయారు చేస్తుంటే ఏం మాత్రం పట్టించుకోకుండా ఈరోజు ఆ భాగవతం బయటపడిన తర్వాత దీనిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు ఒకసారి చూస్తే మొదట తమ్మళ్ళపల్లిలో ఒక ఫ్యాక్టరీ బయటపడింది నకిలీ ఫ్యాక్టరీ ఆ తర్వాత చూస్తే బెజవాడలో కొన్ని దగ్గర వాళ్ళ రైడ్లలో ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి రైడ్లు వెలుగు చూశాయి వీటన్నిటినీ ఒకసారి పేర్చి చూస్తే ఈ మాఫియా ఎంత విస్తరించింది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంతో పాటు పొరుగులో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా వ్యాప్తి చెందిందనేటువంటిది ఈరోజు మనం చూస్తే సరిపోతుంది సరే ఆలోచన చేద్దాం మద్యానికి సంబంధించి ఏదో దొంగతనంగా తీసుకొచ్చి అమ్మింది కాదు అక్కడ ఉన్నటువంటి మోల్కల్ చెరువులో ఉన్నటువంటి ఫ్యాక్టరీలో దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు సేకరించాలి వాటికి కావాల్సినటువంటి బాటిళ్ళను తయారు చేయించాలి వాటికి కావాల్సినటువంటి ఏదైతే ఆ స్టిక్కర్స్ ఉంటాయో ఆ బాటిల్కి సంబంధించినటువంటి బ్రాండ్ అనేటువంటి స్టిక్కర్ ఉండాలి వాటికి బాటిల్ సీల్డ్ ఇవన్నీ కూడా వేసిన తర్వాత అచ్చు అసలు బాటిలలాగా మార్కెట్లోకి విడుదల చేశారు అయితే ఎంత బాహాటంగా ఎంత బహిరంగంగా దీనికి సంబంధించినటువంటి ముడిసరుకు ఏ విధంగా తెచ్చుకోగలిగారు ఏ విధంగా నకిలీ బాటిల్ని తయారు చేసుకోగలిగారు ఏ విధంగా నకిలీకి సంబంధించినటువంటి ఆ స్టిక్కర్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆ లేబుల్స్ని తయారు చేసుకోగలిగారు ఏ విధంగా వాటికి సీల్డ్ అసలు బాటిల్కి వేసినట్టుగానే సీల్డ్ వేయగలిగారు అనేటువంటిది చూస్తే దీంట్లో ప్రభుత్వ పెద్దల పాత్ర స్పష్టంగా ఉంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఇవన్నీ ఒకసారి చూస్తే కాకలు తీరినటువంటి మాఫియా ముఠాలు మాత్రమే సాధారణమైనటువంటివి చేయలేవి పనులు కాకలు తీరి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఆ ముఠాలు మద్యం మాఫియా ముఠాలు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయగలవు తప్ప మామూలుగా ఉండేటువంటి వ్యక్తులు మామూలుగా జరిగేటువంటి సంఘటనలో ఇంత పెద్ద స్థాయిలో అంత దారుణంగా ప్రజల ప్రాణాలతో మాటేటువంటి విధంగా ఈరోజు ఎవరు కూడా కార్యక్రమాలు నిర్వహించలేరు అంటే వీటిల్లో పకడ్బందీగా వాటిని అమలు చేయడంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆరితేరు ఉన్నారు కాబట్టే ఆ ఆరితేరినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారానే ఈరోజు ఇవన్నీ చేయగలిగారు రోజు ఒకసారి చూద్దాం సాక్ష్యాలు ఫోటోలు వీడియోలు మీడియాలో ఎక్కడికక్కడ పడుతుంటే ఎంత దారుణం అంటే ఆ ఫోటోలు చూస్తే ఆ ఫోటోలకు మొన్న విజయదశమి రోజు ఆ ప్లాంట్లకు సంబంధించి ఆ ఓనర్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే దందా నడుపుతున్నారో ఆ ప్లాంట్లకు ఆయుధ పూజ కూడా చేశారు వాళ్ళు దసరా రోజు ఎందుకంటే మొన్న తీసి రిలీజ్ చేసి విడుదల చేసినటువంటి ఫోటోలలో వాటికి పూలమాలలు వేసి ఉండే ఆ నకిలీ ప్లాంట్లకు సంబంధించినటువంటి పసుపు కుంకుమూసి పూజ చేశారు అంటే సాధారణంగా ధైర్యంగా ఒక ఫ్యాక్టరీ నడిపేటువంటి వ్యక్తి ఏ విధంగా కార్యకలాపాలు నిర్వహిస్తాడో అదే స్థాయిలో నిర్వహించగలగడం అనేటువంటిది ప్రభుత్వ ప్రోత్సాహం లేకుండా ప్రభుత్వ తోడ్పాటును అందించకుండా ఇది సాధ్యమనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి సరే ఈ విషయం మొత్తం మీద బయటపడినటువంటి వ్యక్తులు ఎవరు జయచంద్రారెడ్డి దాసరపల్లి జయచంద్రారెడ్డి దాసరపల్లి జయచంద్రారెడ్డి ఎవరు దాసరపల్లి జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు బీఫారం తీసుకుని ఈరోజు తంబలపల్లి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి మరొక వ్యక్తి ఎవరు ఆ జయచంద్రారెడ్డి బావ మరిది గిరిధర్ రెడ్డి మరొక వ్యక్తి ఎవరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు లోకేష్లతో అంటగాగేటువంటి కట్టా సురేంద్ర నాయుడు మరొక ఎవరు జనార్దన్ రావు వీళ్ళంతా తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయా లేవా మీ బీఫారం తీసుకెళ్ళి రెండు వేల ఇరవై నాలుగులో నాకు ఓటు వేమని అడిగినటువంటి వాడు కాదా ఈ జయచంద్రారెడ్డి కాబట్టి మీరు మీకు సంబంధం లేనట్టుగా మాట్లాడకుండా దీనికి సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటి తతంగం ఏమిటంటే మద్యం షాపులన్నీ చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు తన నాయకుల ముఠా చేతిలో పెట్టాడు వాళ్ళ కనుసన్నలో నడుస్తున్నాయి వాళ్ళ కనుసన్నలో నడిపెట్టేటట్టుగా చేసి వాళ్ళు నేరుగా ఎక్కడైతే ఈ నకిలీ మద్యం వచ్చిందో వాటిని తీసుకెళ్లి బెల్ట్ షాపుల్లో వేశారు ఆ బెల్ట్ షాపుల పాపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అమ్మితే మొత్తం వాళ్ళ ప్రాణాలు హరించకపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి దీని వెనక ఎవరున్నారనేటువంటి దాన్ని లేకుండా దీనికి సంబంధించి ఏదో దొంగ ఎవడు గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు దౌడుకున్నట్టుగా మీరు ఎవరెవరి మీద ఎవరెవరి మీద మాట్లాడడం కాకుండా ఈరోజు మేము అడిగేది ప్రభుత్వం అంతకుముందు నడుపుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ దీనంలోనే లిక్కర్ షాపులు నడిచాయి వాటికి సంబంధించినటువంటి బాటిల్ ఒకసారి చూడండి మీరు మాట్లాడారు లేనటువంటి లిక్కర్ స్కామ్ను సృష్టించి మా వాళ్ళని ఇబ్బంది పెట్టారు మా వాళ్ళ మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టారు మేము మిమ్మల్ని సూటుగా అడిగేది ఆ రోజు ఎక్కడైనా బెల్ట్ షాప్లో ఈ నకిలీ మద్యం ఇచ్చేటువంటి అవకాశం ఉన్నదా ఏ ఫ్యాక్టరీలో తయారు చేశారు ఎక్కడ తయారు చేశారు అనేటువంటి దాని మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ చూస్తే వెంటనే దాని మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్తో సహా కాంపోజిషన్తో సహా వచ్చేటువంటి పరిస్థితి ఈ విధంగా లేదే పరిమిత సంఖ్యలో మద్యం ఈ పనిచేసాయి షాపులు ఎక్కడ కూడా విపరీతంగా పనిచేసేటువంటి పరిస్థితి ఈరోజు బడి లేదు గుడి లేదు మసీదు లేదు చర్చి లేదు ప్రార్థన స్థలాలు లేవు పవిత్రమైనటువంటి స్థలాలు లేవు ఎక్కడ పడితే అక్కడ ఇష్ట రీతిగా అమ్మడం ఆ పక్కనే బహిరంగంగానే అనధికార బారులు ఏర్పాటు చేసుకోవడం బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకోవడం ఆ బెల్ట్ షాపుల మీద వేలంపాటలు పాడుకోవడం దాని మీద వచ్చేటువంటి ఆదాయాన్ని అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉండేటువంటి నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా పంచుకోవడం పైకి చేర్చడం మిగతా వాళ్ళ విధంగా నకిలీ మద్యం పెట్టి బెల్ట్ షాపులకు అమ్మి ఆ బెల్ట్ షాపుల ద్వారా పై వరకు అమ్మడం కాబట్టి ఏ రోజైతే ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కుట్రలు బయటపడ్డాయో ఆ రోజు నుంచి డైవర్షన్ గేమ్స్ డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు యథా ప్రకారం తయారు దాంట్లో చంద్రబాబు ఏమన్నాడు జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం మనిషే కాదు అసలు ఈ నిందితులు ఎవరు తెలుగుదేశం వాళ్ళు కాదు వీళ్ళందరూ వైఎస్ఆర్సిపి కోవర్ట్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ మధ్య ఒక కొత్త పదం నేర్చుకున్నాడు ఎవడన్నా తన పార్టీలో వాడు తప్పు చేస్తే మాత్రం ఇతను వైఎస్ఆర్సీపీ కోవర్ట్ సింపుల్ అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా దగ్గరికి పంపిస్తే వచ్చారు అని చెప్పి చెప్పన్నట్టుగా మాట్లాడుతున్నారు దొరికిపోయిన వాడినేమో వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంటాం వాళ్ళు దొరకపోతే దొరలాగా దొరికితే దొంగ దొరకపోతే దొర అన్నట్టుగా ఈరోజు దొరలాగా నడుపుకుంటే ఆ రోజులు ఏం కనపడలే ఆయన కోవర్ట్ అనేటువంటిది ఈరోజు దొరికిన వెంటనే ఆయన వైఎస్ఆర్సీపీ కోవర్టుగా మారిపోయాడు ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ అంతకుముందు శంకర్ యాదవ్ అనేటువంటి వ్యక్తి పోటీ చేశాడు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి ఆ రెండు వేల ఇరవై నాలుగు వచ్చినప్పటికీ పాపం ఆ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి శంకర్ యాదవ్ ఇవ్వకుండా నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జయచంద్రారెడ్డి ఇవ్వడానికి వెనుక పెద్ద తతంగమే జరిగింది అది బహిరంగ రహస్యం ఇదంతా మొత్తం ఆయన మాట్లాడుకోవడం కానీ వయా కిలారి రాజేష్ లోకేష్తో మాట్లాడుకోవడం దానికి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడైతే ఆయన వేరసారాలు మాట్లాడుకోని నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటా మీకు డబ్బులు ఇస్తా పార్టీకి అని చెప్పి చెప్పి మాట్లాడుకున్న తర్వాత ఆయన బటం నొక్కి డబ్బులు వేస్తే ఆ డబ్బులు మీకు చేరినట్టుగా లోకేష్ నిర్ధారిస్తే చంద్రబాబు నాయుడు బీఫార్మ్ ఇచ్చాడు ఇది వాస్తవమా కాదా చెప్పండి ఇది వాస్తవమైనప్పుడు మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి ఈ ఈరోజు అతను వైఎస్ఆర్సీపీ కోవట మాట మాట్లాడటం అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండదు చంద్రబాబు నాయుడు నోటుకుండా పచ్చి అబద్ధాలు వస్తాయి కానీ దారుణంగా వస్తున్నాయి ఈ మంచి ఏది పడితే అది మాట్లాడడం ఏదో ఒక విధంగా ఎదుటి వాటికి ఆపాదించను తప్ప ఇంకొకటి లేదు ఈ విధంగా సరే అనుకుందాం నువ్వు చెప్పినట్టే ఆయన ఏదో పెద్దిరెడ్డికి సన్నిహితుడు దానివల్ల ఆయన వైఎస్ఆర్సీపీ కోవర్టు అని చెప్పి చెప్పి నువ్వే మాట్లాడావు పెద్దిరెడ్డి సన్నిహితుడైతే పెద్దిరెడ్డి తమ్ముడి మీద నువ్వు ఎందుకు పోటీ పెట్టావు ఆ మాత్రం నీకు అవగాహన లేదా నేను చూస్తే నీ పరిస్థితి చూస్తే నీ నీడను నువ్వు నమ్మవే నీ నీడను చూసి నువ్వు భయపడతావే అటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ టికెట్ ఇచ్చావా ఇది నమ్మాలనా ఇది నమ్మదగిలినటువంటి తన ఒకవాడు వైఎస్ఆర్సీపీ కోర్టు అంటే ఎంతమంది మా పార్టీలో నుంచి వచ్చారు మీ దగ్గరికి నెల్లూరు పార్లమెంట్గా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీ నుంచి వచ్చాడు ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కోర్ట మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కోర్ట లావు శ్రీకృష్ణ దేవరాలు మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కోర్టనా తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు ఆయన వైఎస్ఆర్సీపీ కోర్టన కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు ఆయన వైఎస్ఆర్సీపీ కోర్ట కొలుసు పాతసారధి వాసంశెట్టి సుభాష్ అదేవిధంగా వీళ్ళు ఇంకొక మంత్రులు అందరూ వచ్చారు మీ దగ్గరికి కొలుసు పాతసారి దగ్గర నుంచి వాసనశెట్టి సుభాష్ దగ్గర నుంచి ఆ రాంప్రసాద్ దగ్గర నుంచి రాంప్రసాద్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళు ముగ్గురు మా పార్టీల నుంచి ఈరోజు మీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా మాకోవట్లేనా కోవట్లేనా అంటే మీరు ఎమ్మెల్యేలు ఇచ్చిన వాళ్ళు మాకు కోవట్లే మీ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసేవాడు వాళ్ళు మాకు కోవట్లే ఎంత గతంలో చెప్పాల్సింది ఎవరైతే ఈ పార్టీ నుంచి అక్కడికి వచ్చారని చెప్తున్నావో వాళ్ళకి టికెట్లు ఇచ్చి గెలిపించేవో కొంతమంది గెలిచారో కొంతమంది ఓడిపోయారు ఎవడైనా సరే ఆ పార్టీ నుంచి వచ్చాడంటే వాళ్ళు కోవర్ కింద లెక్కేస్తున్నావు కాబట్టి ఈరోజు జయచంద్రారెడ్డిని అతను తప్పు చేశాడు కాబట్టి దొరికిపోయాడు కాబట్టి అడ్డంగా ఆయన మీద ఇప్పుడు కేసు బుక్ చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి సింపుల్గా ఆయన మీ కోవర్ట్లు అని చెప్పి చెప్పని మాట్లాడుతున్నాడు నేను అడుగుతున్నా ఆయన అందరూ మా కోవర్లు వైఎస్ఆర్సీపీ కోవర్ట్లు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పదలుచుకున్నాడా చంద్రబాబు నాయుడు దానికి ఒప్పుకుంటాడా కాబట్టి నువ్వు డిఫెన్స్లో ఎంత డిఫెన్స్లో ఉన్నావు అనేటువంటిది ఈ నీ స్టేట్మెంట్ చూస్తేనే అర్థమవుతుంది నువ్వు మాట్లాడేటువంటి మాటలు బట్టే అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి మాటలు వాడేటువంటి పదజాలాన్ని బట్టే అరే మనం తప్పు చేశాం దొరికిపోయాం కాబట్టి అంత డిఫెన్స్లో ఉన్నాం మనం అనేటువంటిది ఈరోజు అర్థమైపోయిన పరిస్థితి ఏర్పడింది అందుకని వైఎస్ఆర్సీపీకి చెందిన వారితో ఈరోజు నువ్వు చెప్పావు కల్తీ లిక్కర్ ఆఫ్రికాలో వీళ్ళందరూ కలిసి దత్త కట్టారు జయచంద్రారెడ్డి వీళ్ళందరూ తర్వాత ఇంకొకటి వర్షం ఇది దాని ప్రకారం అక్కడ ఉన్నటువంటి పరిచయాల ప్రకారం మూలకల చెరువులో కల్తీ లిక్కల ఫ్యాక్టరీ పెట్టారంటే అంటే వైఎస్ఆర్సీపీ కలిసి ఆఫ్రికాలో ఆయన చేశాడు అక్కడ అనుభవం ఉంది కాబట్టి ఆయన మూలకల చెరువులో కల్తీ లెక్కల ఫ్యాక్టరీ అని చెప్పి అన్నావు కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ మూలకల్ చెరువులో ఉండేది ఆంధ్రాలో ఉందా ఆఫ్రికాలో ఉందా ఆఫ్రికాలో ఉంటే ఆఫ్రికాలో అనుభవం ఉంటుంది సరే బాగానే ఉంది ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రాలో ఉందా కాబట్టి ఆఫ్రికాలో డిస్టలరీస్ ఉన్నాయి జయచంద్రారెడ్డి అని చెప్పి ఆయన ఎన్నికలు ఎప్పుడు పెట్టినని చెప్పాడు ఆ రోజు నీకు కనపడలేదా ఆ రోజు నోట్ల కట్టలు చూసేటప్పటికి బీఫారం టికెట్ ఇవ్వాలనిపించిందా ఈరోజు పాపం ఆయన చేసినటువంటి తప్పులు మీరు అందరూ కలిసి చేసినటువంటి తప్పులన్నీ అన్ని బయటపడేటప్పటికి ఆయన బయటేసి ఇతను మా అవార్డు కాదు వైఎస్ఆర్సీపీ అని చెప్పి చెప్పి ఆయన బలి చేసి తప్పించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఒకసారి చూద్దాం ఎబ్రహీంపట్నంలో దొరకలేదా పాలకొల్లో దొరకలేదా ఏలూరులో దొరకలేదా అమలాపురంలో దొరకలేదా తర్వాత తీరా చూస్తే అనకాపల్లి జిల్లాలో పర్వడలో దొరకలేదా ఇవన్నీ కలితే మధ్యం దొరకలేదు ఇవన్నీ ఆఫ్రికాలో ఉన్నాయా ఆంధ్రాలో ఉన్నాయా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడలో ఉన్నటువంటి రత్తుల రామకు ఆఫ్రికాతో సంబంధాలు ఉన్నాయా ఆయన అయ్యన పాత్రడితో కలిసి అంటకాగినటువంటి వాడు అయ్యన పాత్రుడికి శిష్యుడు ఆ రత్తుల రామ అనేటువంటి వతను అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పర్వాడకు చెందినటువంటి వ్యక్తి ఆయన ఇక్కడ నకిలి మధ్యం తయారు చేస్తా పోటబడ్డాడు కాబట్టి మీరు అన్నీ జరిగినవన్నీ ఎక్కడ జరిగినా సరే అవన్నీ ఆఫ్రికాలో జరిగినట్టుగా ఊహించుకుంటున్నారేమో తెలియదు కానీ ఆఫ్రికాలో ఆయనకు ఉన్నట్టుగా ఆయన ఎన్నికల ఎప్పటిబెట్లో చెప్పాడు ఆ రోజు నువ్వు ఒప్పుకొని టికెట్ ఇచ్చావు ఈరోజు అక్కడ పనిచేశాడు కాబట్టి ఇక్కడికి వచ్చి చేస్తున్నారు సంబంధాలు లేవన్నట్టుగా ఇవన్నీ ఆంధ్రాలో ఉన్నటువంటివి కాదా ఆఫ్రికా ఎందుకు ముడిపెడుతున్నావు పెడుతున్నాను ఆంధ్రాలో జరిగినటువంటి వాటిని గురించి మాట్లాడుతున్నాం ఆంధ్రాలో జరిగినటువంటి నేరాల కోరాల గురించి మాట్లాడుతున్నావు ఆంధ్రాలో జరిగినటువంటి కల్తీ మద్యాన్ని గురించి మాట్లాడుతున్నాం ఆంధ్రాలో జరిగినటువంటి కల్తీ మద్యం వల్ల కోల్పోయినటువంటి ప్రాణాల గురించి మాట్లాడుతున్నాం దాని గురించి మాట్లాడకుండా ఏదో ఒకటి మనం తప్పులు చేసుకుందాం దాని నుంచి బయటపడిపోదాం ఏ విధంగా దీన్ని మనం గడుక్కుందాం ఏ బుదమాన మీద పడింది దీన్ని ఏ విధంగా గడుక్కోవాలనేటువంటి ఆలోచన తప్ప జరిగినటువంటి దాని మీద ఈరోజు ఒక మాట చూస్తే ఏలూరుకు చెందినటువంటి ఒక డిడిపి నాయకుడు ఉన్నాడు నోరు చేరిస్తే బూతులు దౌర్జన్యాలు దాడులు గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇవచ్చల విడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అధికారం మీద దాడులు చేశాడు మహిళా అధికారం మీద కూడా దాడులు చేశాడు అటువంటి వ్యక్తులు ఈరోజు దీనికి సంబంధించినటువంటి మద్యం వ్యాపారం నడుతుంటే ఆయన ఏలూరులో ఎక్కడ ఉన్నాడా లేకపోతే ఆయన అక్కడ ఉన్నాడా ఆఫ్రికాలో నుంచి నడుపుతున్నాడా ఆయనకి ఏమైనా ఆఫ్రికాతో సంబంధాలు ఉన్నాయా మీ మనుషులు మీ ఎమ్మెల్యే మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు ఎక్కడ పడితే అక్కడ జరిగేటువంటి పరిస్థితి ఉంది వాటి గురించి మాట్లాడుతాను పాపం రామోజీ కొడుకు అయితే ఆ కిరణ్ అనుకుంటా పిల్ల ఆయన పేరు ఆయన ఒకడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వీళ్ళిద్దరైతే తెగ తంటాలు పడిపోతున్నారు దీన్ని ఏ విధంగా బయట అబ్బా ఇది చుట్టుకునిందే తలకి ఇది ఇప్పుడు పోయేది కాదే మన వాళ్ళు అడ్డంగా దొరికిపోయారే తప్పు చేశారే ఇది బయటపడి తప్పు చేసామనే దానికన్నా చేసిన తప్పు బయటపడింది అని చెప్పి చెప్పి బాధపడుతున్నారు మదీ బాధకరం అనేటువంటి విషయం చేసినటువంటి తప్పుని ఏ విధంగా నివారించుకోవాలా ఏ విధంగా అడ్డంచుకోవాలనేటువంటిది లేకుండా రోజు మీ ఇష్టప్రకారం మీరు ఎక్కడ పడితే అక్కడ లెక్కర్ షాపులు ఎక్కడ పడితే అక్కడ పర్మిట్లు ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి ఏదైనా లెక్కర్ షాపులు చెక్ చేశారా పర్మిట్ రూమ్లు ఎక్కడైనా చెక్ చేశారా ఈరోజు ఉన్నటువంటి బెల్ట్ షాపులను ఎక్కడైనా చెక్ చేస్తున్నారా ఏమీ లేదే కారణం ఏమిటి మీ ఎమ్మెల్యేల కన్సనర్లు జరుగుతున్నాయి మీ నాయకత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు నడుస్తున్నారు ఎక్సైజ్ సంబంధించినటువంటి సిబ్బంది కానీ పోలీస్ కానీ దాని ప్రకారం ఈరోజు జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడ వీటి మీద చెక్ చేసి ఆ లింక్ని బ్రేక్ చేద్దాం ఇక్కడి నుంచి ఎంకరైనా వచ్చేటువంటి వాటిని ఆపుదాం అనుకుండా ఈరోజు మీ ఇష్టం ప్రకారం వాటిని వదిలేసి దీని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ప్రజల ప్రాణాలు ఈరోజు మీరు హరించేటువంటి పరిస్థితి వస్తే దీనికి గ్యాంగ్ లీడర్ ప్రభుత్వ పెద్దలు కాదా వాళ్ళే కదా గ్యాంగ్ లీడర్లు కాబట్టి దాని గురించి మాట్లాడండి అంటే ఏ విధంగా మాట్లాడకుండా దీన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించాలనేటువంటి ఆలోచన కూడా చేయకుండా దీన్ని ఏ విధంగా బయటపడాలి కల్తీ మధ్య నిరోధించాలనేటువంటి ఆలోచన లేదు నిర్మూలించాలనేటువంటి ప్రయత్నం లేదు ఏ విధంగా దీనిలో నుంచి మనం బయటపడాలనేటువంటి ఆలోచన తప్ప మరొకటి కనిపించడం లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ నకిలీ డైవర్షన్ చేస్తున్నాడు అంటే నకిలీ యూనిట్ అనేటువంటి ప్రతి నియోజకవర్గంలో వచ్చేసి ప్రతి నియోజకవర్గంలో నకిలీ యూనిట్ ద్వారా నీరోజు ఇష్ట ప్రకారం ఎందుకంటే పది రూపాయలకు తయారైపోతుంది బాటిల్ వంద రూపాయలకు అమ్ముతున్నారు తొంభై రూపాయల ఆదాయం ఇంతకు మించిన ఆదాయం లేదు అందుకనే ఈరోజు ఈ తొంభై రూపాయల ఆదాయం పది రూపాయలతో తయారు చేసినటువంటి ఆ నకిలీ నిక్కర్కి వంద రూపాయలకు అమ్ముకుంటా ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకి ఏదైతే మద్యం ఇస్తామన్నాడో చంద్రబాబు దానికి ఆర్డర్ లేవు దాన్ని ఆపేశారు దాన్ని నిర్మూలించేశారు కారణం ఏంటంటే బెల్ట్ షాప్లో మీరు అమ్మినటువంటి దీన్ని వంద రూపాయలకు అమ్మాలి కాబట్టి నకిలీ మద్యాన్ని దాదాపుగా తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామన్నటువంటి మద్యాన్ని ఆపేసి దానికి ఆర్డర్లు తగ్గించేసి ఈరోజు దీన్ని ప్రోత్సహించేటువంటి పరిస్థితులు పడ్డారు కాబట్టి మీరు గతంలో మేము అనేక సందర్భాలు చెప్పాం ప్రభుత్వ ఆధీనంలో నడిపినటువంటి దుకాణాలు ఉన్న రోజులు నీ ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి రానని రోజులు ఇటువంటి దందాలు నడవలేదు ఏ రోజైతే ప్రభుత్వ దుకాణాలు కాకుండా ప్రైవేటు వ్యక్తులు చేతిలోకి వచ్చాయో ఆ ప్రైవేటు వ్యక్తులు రూపాయికి పది రూపాయల ఆదాయం సంపాదించాలని ఆశపడుతున్నారో దానిలో భాగంగా ఈరోజు అన్ని రకాలైనటువంటివి నకిలీ మందులు తయారు చేసి వీళ్ళేమో వేల కోట్లు సంపాదించుకుంటున్నారు మీ మనుషులు మీ మాఫియా పాపం పేదవాడేమో అమాయకులు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదేదో రకరకాలైనటువంటి మాట్లాడు ఈనాడు ఆంధ్రజ్యోతి రోజు ఒకటి రాసింది వార్త ఇష్ట ప్రకారం బరితెకించి రాశారు కానీ ఈరోజు వాస్తవాలు చూస్తుంటే ఈరోజు ఉలిక్కి పడుతున్నారు అంటే ఈరోజు లేనటువంటిది ఈరోజు కోర్టులు అడుగుతున్నాయి మమ్మల్ని ఆధారాలు చూపించండి మా ముందు పెట్టండి మేము వాళ్ళని రిమాండ్కి పంపించాం మీరు చెప్పిన ప్రతి పని చేశాం సీట్లో మీరు అడిగారు వాళ్ళు బయట ఉండకూడదంటే అంటే లోపలికి పంపించాం లోపల పెట్టాం జైల్లో పెట్టాం జైలులో మామూలుగా వాళ్ళని రిమాండ్కి తరలించాం రిమాండ్కి తరలించిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏదో పెట్టండి అంటే ఆధారాలు పెట్టలేక మీరు ఆధారాలు పెట్టలేకపోయారు కాబట్టి వాళ్ళకి బెయిల్ ఇస్తున్నామంటే వల్ల రద్దు కోసం హైకోర్టుకు సుప్రీంకోర్టుకు తిరగడం తప్ప దాని మీద ఆధారాలు లేవు లేదారాలు లేవు అంటే లేని స్కామ్ను సృష్టించి ఈరోజు మీ వాళ్ళందరూ లేనిటువంటి స్కామ్ను సృష్టించి ఏదో ఒక విధంగా మాట్లాడేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేమందరం ఒకటే చెప్తున్నాం అన్ని పాములు ఆడితే ఏలుగు పా పాము కూడా ఆడింది ఇక్కడ మా పీసోడు కూడా మాట్లాడాడు అందరికన్నా ముందు అదే అయిపోయింది ఇదే అయిపోయింది అని చెప్పి నేను ఒకటే మాట చెప్తున్నాను నేను నీకు చెప్పేది ఏంటంటే నువ్వు ధైర్యం ఉంటే ఇవి మనకు సంబంధించినవి కాదు రేపు నువ్వు ఏడన్నా దొరికినా కూడా బెల్ట్ స్టాప్లో గుర్తుపెట్టుకో నువ్వు కూడా మా కోవటం వైఎస్ఆర్ చెప్పి కోవటరం లేకపోతే నీకు పార్టీతో సంబంధం లేదని చెప్పి చెప్పో ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేసినట్టు నేను సస్పెండ్ చేసేసుకమ్మకు చేతులు తీర్చుకుంటాడు కాబట్టి అంత దూరం మాట్లాడబడలే మీరు మీరు మాట్లాడిసింది జగన్ జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో జరిగింది ఏదంటే సిగ్గుండాలని నీకు మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో క్యూఆర్ కోడ్లు ఉన్నాయి ఎవడో నీలాంటి వాడో అక్కడ మాట్లాడితే కాదు ఆ రోజు ఏదైనా ఆధారాలు ఉంటే ఎవడు ఏది బాగా లేకుండా చనిపోయినా కూడా మీరేం ప్రచారం చేసిన ఎన్నికల ముందు జగన్ ముందు దాగారు జే బ్రాండ్లు దాగారు ఇప్పుడు సిపిఎని బ్రాండ్లు ఇవన్నీ ఏం బ్రాండ్లు ఇవన్నీ అడ్డగోలుగా ఎప్పుడన్నట్టు జరిగిందా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ విధంగా బెల్ట్ షాప్లు ఏదైనా ఉన్నాయా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పెట్టి ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పినా కూడా వినొద్దు మీరు అని చెప్పి ఎంత కఠినంగా వ్యవహరించాడు అనేటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలుసు చాలామంది మా నాయకులు కార్యకర్తలు కూడా మాకు దూరమైనటువంటి పరిస్థితి ఉంది అయినా సరే మద్య విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు ఇది ప్రాణాలతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి అంశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నారు కఠినంగా వ్యవహరించారు దానివల్లనే ఈరోజు తన మన అనేటువంటిది లేకుండా వ్యవహరించాడు అందువల్ల మీరు ఈరోజు మీరు తప్పులు చేస్తా ఆ తప్పులు ఎక్కడ పడతాయో కాబట్టి మనం ఐదు సంవత్సరాలు తప్పులు చేయాలంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కాస్త బురదేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరకంటించిస్తే దాని ప్రకారం మనం ఇష్టప్రకారం చేసుకుంటూ పోవచ్చు ఎంతసేపటికి మీరు చేశారు మీరు చేశారని చెప్పి ఆ జపంతో మీరు చేసేటువంటి ప్రయత్నం తప్ప ఈరోజు దానికి ఆధారాలు లేవు కేవలం మాటలే ఈరోజు మీరు చెప్పేటువంటి ప్రతి దానికి ఆధారాలు ఉన్నాయి ఈరోజు మీడియా సాక్ష్యాలతో సహా బయట పెట్టింది కాబట్టి నేను ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఈరోజు మీరు మద్యాన్ని తాగే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి లివర్ ఉండదు కిడ్నీలు ఉండవు ఆరోగ్యం ఉండదు కుటుంబ సభ్యులకు దూరం అవుతారు ఇబ్బంది పడతారు కాబట్టి ప్రతి బాటిల్ని పరిశీలించి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి నాలుగు బాటిళ్లలో ఒక మద్యం నకిలీ మద్యం ఉంది ఇప్పటికే వస్తున్నాయి బయటికి ఎక్కడో పట్టుకున్నటువంటి వాటిని మాత్రం ఆపుతున్నారు దొరికిన వాడు దొంగ దొరకన వాడు దొరలాగా వ్యవహరిస్తున్నారు తప్ప దీన్ని నిర్మూలించాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదు కాబట్టి ఎప్పటికైనా మద్యం అలవాటు ఉండేటువంటి వాళ్ళు మద్యం ప్రియులు ఎవరన్నా ఉంటే మీ ప్రాణాలను పణంగా పెట్టద్దు జాగ్రత్తగా చూచి అసలు ఈ మద్యం బాటిల్లో నకిలీవా అసలు అని చెప్పి తేల్చుకున్న తర్వాత తీసుకోకపోతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఇచ్చేటువంటి ఈ ఈరోజు చూస్తే ఈ నువ్వు చెప్పినటువంటి ఆ కట్టా సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి ఓ డబుల్ మడ్డర్లో మొత్తాయి జైల్లో ఉంటే రెండు వేల పదహారు పదిహేడు మధ్య ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పాలనలోనే ఆయనకి పెరుగు ఆయన ఇచ్చి జీవిత శిక్ష పడి ఉంటే చంద్రబాబు నాయుడు గారు క్షమాభిక్ష పెట్టి ఆయన తీసుకొచ్చి ఈరోజు ఈ పనులన్నీ చేయించేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇవన్నీ ప్రజలకు తెలియాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం చంద్రబాబు నాయుడు ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం చేయలేదు చంద్రబాబు నాయుడు వల్ల కాదు కాబట్టి నిజంగా చంద్రబాబు నాయుడుకి గారి చిత్తశుద్ధి ఉంటే తనకు సంబంధించినటువంటి మనుషుల పాత్ర లేదు తమ పాత్ర లేదు అనుకుంటే అదేవిధంగా ఇది పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వ్యవహరించింది అయినా జరిగిందనేటువంటిది నువ్వు చెప్పదలుచుకుంటే నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు నీవు సిద్ధమా సిబిఐ విచారణ ఎందుకు వేయించలేదు ప్రతి దాని మీద ఎగిరిగిరి పడేటువంటి నువ్వు సీబీఐ విచారణ కోరి దీని మీద జరిగినటువంటి వాస్తవాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి నీకు ఒకవేళ చేత కాకపోతే నువ్వు రిపోర్ట్ తెప్పించుకోలేకపోతే నీకు ఏదైనా తప్పుడు రిపోర్ట్లు ఇస్తే వాటి మీద నువ్వు సమగ్ర విచారణ జరిపి నిజాలు నొక్కి తేల్చాలి అంటే నీ ప్రభుత్వం నీ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటువంటి పోలీసు పక్షపాతంగా వ్యవహరించి కక్ష సాధింపులకు పనిచేసేటువంటి పోలీసు వాళ్ళు కాదు సిబిఐ విచారణ వారండి సిబిఐ విచారణ ద్వారా ఈరోజు ఈ లిక్కర్ దానికి ఎవరు పాల్పడ్డారు దీని వెనక ఎవరున్నారు ఉన్నారు సూత్రధారులు ఎవరు పాత్రదారులు ఎవరు అన్నీ బయటపడాలి అంటే సిబిఐ విచారణకి మీరు సిద్ధమా కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన సీబీఐ విచారణ జరిపించాలి అని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం దానితో పాటు ఈరోజు ఎవడన్నా వార్తలు రాస్తే మీరు ఈరోజు సాక్షి మీద కక్ష సాధింపు సాధింపుచేయరు సాక్షి మీద ఈరోజు కేసు నమోదయ్యే ఎఫ్ఐఆర్లు కట్టారు ఒకటేమో కలిగిరి పిఎస్లో ఎఫ్ఐఆర్ ఒకటేమో రూరల్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నెంబర్ ఎయిటీ ఫైవ్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కలిగిరి పోలీస్ స్టేషన్లో కట్టినటువంటి ఎఫ్ఐఆర్ దాంతోపాటు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ కట్టారు ఆ కలిగిరిలో ఉన్నటువంటి అతను ఎవరైతే ఉన్నారో పాపం లోకల్ సాక్షి రిపోర్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇష్టానుసారంగా పాప ఇంటికి వెళ్ళి అతను వార్త రాశారు కొంతమంది చనిపోయారని చెప్పి చెప్పి వార్త రాస్తే వాళ్ళ దగ్గర వెళ్ళి ఇష్టానుసారంగా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళని భయపెట్టి మీ ఇంట్లోనే నడుతుందేమో బెల్ట్ షాపు మేము విచారించాలని చెప్పి పాప ఇల్లుంట సోదాలు చేసి తనిఖీలు చేసి వాళ్ళ పట్ల అమానుషంగా అవమానకరంగా ప్రవర్తించడానికి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతున్నాం ఎక్సైజ్ పోలీసులకు ఎవరిచ్చారు ఈ హక్కు నేరుగా ఇళ్ల మీదకి పోయి పాపం ఆడవాళ్ళు ఉంటే ఒక రిపోర్టర్ ఇంటికి వెళ్ళి ఇంత దారుణమైనటువంటి సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడన్నా జరిగాయా ఎప్పుడన్నా చూసామా ఈరోజు వాళ్ళ మీద కేసులు కట్టడం ఆ కేసులు కట్టడం అతను చేసినటువంటి తప్పే ఉంది ఆ కలిగిరి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు ఏమని ఇచ్చాడు రిపోర్టు ఇదిగో ఈ విధంగా లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా వీళ్ళు రాస్తున్నారు మేమంతా పరిశీలించా లేదని చెప్తే ఆయన తీసుకున్నటువంటి కంప్లైంట్ మీద ఈరోజు సాక్షి న్యూస్ పేపర్ డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్ ముతాయిగా చేసి వాళ్ళ మీద ఈరోజు ఆ కేసు కట్టేటువంటి పరిస్థితి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేసేటువంటి పరిస్థితి మీరు మా మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారే లేనిపోయినవని రాశారే లేనిపోయినవని రాస్తున్నారే మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాశారు ఇప్పుడు రాస్తున్నారు పోనీ మా ప్రభుత్వం ఉన్నప్పుడైనా ఏ రోజైనా ఈ స్థాయిలో మీ మీద కక్ష సాధింపులకు పాల్పడి డిఫమేషన్ కేసు వేశారు ఏదన్నా ఉంటే దానికి సంబంధించినటువంటి నోటీసులు ఇచ్చి ఉంటారు అంతేగాని నేరుగా రిపోర్ట్ నెల మీద రిపోర్ట్ నెల మీదకి పోయి వాళ్ళని బెదిరించి అంటే మీరు ఏ సంకేతం ఇవ్వదలుచుకున్నారు ఈ సమాజానికి ప్రభుత్వం తప్పులు చేస్తుంది ప్రభుత్వం తప్పులు చేయడం పరిపాటి కానీ మా ప్రభుత్వంలో చేసేటువంటి తప్పులు ఏదైతే ఉండదో అది మా ప్రభుత్వం పరిపాటి మేము తప్పులు చేస్తాం తప్పులు చేస్తూనే ఉంటాం మీరు ప్రశ్నిస్తే మాత్రం మీ గొంతు నొక్కేస్తాం ఇదైనా మీరు చెప్పాలనుకున్నది ఇదైనా మీరు ఇవ్వాలనుకున్నటువంటి సందేశం ఎన్నడనే ఇంత దుర్మార్గపు దౌర్భాగ్య పాలన ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉండదు బ్రిటిష్ పాల్గొని టైంలో కానీ ఎమర్జెన్సీ సమయంలో కూడా ఇంత దారుణంగా వ్యవహరించి మీడియా పట్ల కాబట్టి ఎవరిని బడితే వాళ్ళ మీద రాయడం ఎవరిని బడితే వాళ్ళ గురించి మాట్లాడడం ఎవరన్నా మీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద ఇష్టానుసారంగా కేసులు నమోదు చేయడం భయభ్రాంతులు గురిచేయడం ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు ఇప్పటికైనా మీ పందా మార్చుకోండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నకిలీ మద్యం అనేటువంటి దాంట్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి దానిలో సంబంధం ఉంది కాబట్టి మీరు ఎప్పటికైనా మీకు దాని మీద సీబీఐ విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చి ప్రజలకు తెలియజెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తాం